గీత వాళ్ళ నాన్నని అఖిల్ అడుగుతూ ఉంటాడు, చెప్పండి అంకుల్, మిమ్మల్ని కిడ్నాప్ చేసింది, మిమ్మల్ని ఇన్ని రోజులు బంధించింది ఎవరు? మా నాన్నేనా? ఇన్ని రోజులు మీరు మా నాన్న దగ్గరే బందీగా ఉన్నారా? చెప్పండి అంకుల్, నిజం చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. గీత కూడా, చెప్పు నాన్న, మీరెవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి, ఎవరు మిమ్మల్ని కిడ్నాప్ చేశారో చెప్పండి నాన్న అని గీత కూడా అడుగుతూ ఉంటుంది. మహారథి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, గణేష్ని కిడ్నాప్ చేసింది నేనే కాబట్టి ఖచ్చితంగా నా పేరే చెప్తాడు. ఇక ఇంట్లో వాళ్ళందరి ముందు నా పరువు పోతుంది, వీళ్ళందరి ముందు నేను తలెత్తుకుని ఎలా తిరగలను, ఇక నా మాటని వీళ్ళు లెక్క చేస్తారా, నా పరువు పోతుంది కదా అని అనుకుంటూ ఉంటాడు. కానీ గీత వాళ్ళ నాన్న మాత్రం తన ఇద్దరు కూతుర్లు అదే ఇంటిలో కోడలుగా ఉన్నారన్న విషయాన్ని గుర్తు చేసుకుని ఇక నిజం చెప్పకూడదు అని అనుకుంటాడు. అందుకే నన్ను కిడ్నాప్ చేసింది, నన్ను బంధించింది ఎవరో నాకు తెలీదు, కానీ నేను నాకు స్పృహ వచ్చి చూసేటప్పటికి నేను ఒక చీకటి గదిలో ఉన్నాను. ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించాను, కానీ నేను కనుక్కోలేకపోయాను. కానీ అనుకోకుండా తప్పించుకొని ఇంటికి రాగలిగాను అని చెప్తాడు. ఇక అఖిల్ అయితే గణేష్ వైపు చూస్తూ, అంటే మా నాన్న కిడ్నాప్ చేయలేదని కదా దీని అర్థం అని అడుగుతూ ఉంటే, ఇక గీత వాళ్ళ నాన్న అయితే, నా ఇద్దరు కూతుర్లు ఈ ఇంటికి కోడళ్లుగా వచ్చిన తర్వాత నాకు మీ నాన్నగారికి బంధుత్వం ఉంటుందే కానీ శత్రుత్వం ఎందుకుంటుంది? నన్ను కిడ్నాప్ చేయాల్సిన అవసరం కానీ నన్ను చంపాలని చూడాల్సిన అవసరం కానీ మీ నాన్నకు లేదు కదా, కాబట్టి కిడ్నాప్ చేసింది ఎవరో నాకు తెలీదు అని వాళ్ళ నాన్న చెప్తాడు. ఇక అఖిల్ అయితే, సరే అంకుల్, మీరు చాలా నీరసంగా ఉన్నారు, ఇక మీరు ఇంటికి వెళ్లి రెస్ట్ తీసుకోండి అని చెప్తాడు. ఇక గీత వాళ్ళ అమ్మ అయితే సరే బాబు వస్తామని తన భర్తని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సుచిత్ర తన భర్త అయితే గీత మీద విరుచుకుపడతారు. చూసావా అన్నయ్య, నీ మీద ఎన్ని అభాండాలు వేసింది, వాళ్ళ నాన్నని నువ్వే కిడ్నాప్ చేశావని ఎంతలా మాట్లాడింది, ఛాలెంజ్ చేసింది, పైగా నీ షర్టు పట్టుకుని మాట్లాడింది అన్నయ్య. వాళ్ళ నాన్నని నువ్వే కిడ్నాప్ చేశావని గాన నిరూపించగలిగితే నిన్ను కోర్టు మెట్లు ఎక్కనీయకుండా చేస్తానని లాయర్ కోర్టు వేసుకోకూడదని చెప్పిందన్నయ్య. అంటే ఇప్పుడు నువ్వు ఈ కిడ్నాప్ చేయలేదని తెలిసిపోయినట్టే కదా, నువ్వు ఏ తప్పు చేయలేదని తెలిస్తే గీత ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని చెప్పింది కదా, వెళ్ళమని చెప్పన్నయ్యా. అంతలా ఛాలెంజ్ చేసి ఇంకా ఏ ముఖం పెట్టుకుని ఇక్కడ నిలుచుకుని ఉన్నావు అని సుచిత్ర తన భర్త అడుగుతూ ఉంటారు. ఇక జాగృతి అయితే, సుచిత్ర ఏంటా మాటలు, ఇక ఆపు అని అనడంతో, ఏంటి వదిన అలా మాట్లాడతావు, నీ కళ్ల ముందే అన్నయ్య కాలర్ పట్టుకుని మాట్లాడింది కదా, మర్చిపోయావా? ఇంత చేసినా కూడా ఒక్క మాట కూడా అనకుండా ఉంటే మన నెత్తి మీద ఎక్కి మనల్ని ఆడిస్తుంది వదిన, నీకు తెలీదు తన సంగతి అని సుచిత్ర అంటూ ఉంటుంది.
మహారథి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నాకు టైం చాలా బాగా కలిసి వచ్చేస్తూ ఉంది, నేనే కదా కిడ్నాప్ చేసింది, మరి గణేష్ నా పేరు ఎందుకు చెప్పలేదు, ఏం కారణం అయి ఉంటుందబ్బా, అయినా నాకన్ని ఫేవర్ గానే జరుగుతున్నాయి అని అనుకుంటూ ఉంటాడు. ఇక అఖిల్ అయితే అత్తయ్య ఇక నీ మాటలు ఆపు అని అంటూ ఉంటే, లేదఖిల్, గీత ఈ ఇంట్లో ఉండడానికి లేదు, తనే చెప్పింది కదా వెళ్ళిపోతానని, వెళ్ళిపోవాల్సిందే అని వాళ్ళంటూ ఉంటారు. ఇక గీత వాళ్ళ అక్క కూడా అవును తను వెళ్ళిపోవాలి, ఎందుకంటే మామయ్యని అంతగా అవమానించింది కదా, పైగా షర్టు పట్టుకుని మాట్లాడింది, మామయ్య గారు అన్న గౌరవం కూడా లేకుండా మామయ్య గారితోనే ఛాలెంజ్ చేసి షర్టు పట్టుకుని మరి మాట్లాడింది, అందుకే గీత ఇక్కడ ఉండకూడదు అని గీత వాళ్ళ అక్క కూడా అంటూ ఉంటుంది. కానీ మనసులో మాత్రం ఇలా అనుకుంటుంది, ఈ దెబ్బతో గీతని బయటికి గెంటేస్తే ఇక నాకు ఈ ఇంట్లో తిరిగే ఉండదు, అందరూ నా మాట వింటారు, గీతని తొందరగా తరిమేస్తే బాగుండు అని అనుకుంటుంది. ఇక సుచిత్ర అయితే అఖిల్ వైపు చూసి, ఇంకా ఏంటి అఖిల్ ఆలోచిస్తున్నావు, నీకు మీ నాన్నగారంటే ఎంత ప్రాణమో మాకందరికీ తెలుసు, అలాంటిది నీ కళ్ళ ముందే మీ నాన్నగారితో అలా ప్రవర్తించిన గీతని ఇంకా ఇంట్లో ఉండడానికి ఎలా ఒప్పుకుంటున్నావు అసలు, మెడబెట్టి బయటికి గెంటు, తను ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని తను చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళందరి మాటలు వింటున్న గీత అయితే ఇక ఇలా అంటుంది, మా నాన్నగారే అబద్ధం చెప్పిన తర్వాత నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, నన్ను ఎవరూ మెడబట్టి బయటికి గెంటాల్సిన పని కూడా లేదు, నేనే వెళ్ళిపోతాను అని తను వెళ్ళబోతూ ఉంటుంది. ఇక సుచిత్ర అయితే చూడు గీత, నువ్వు ఎలా వచ్చావో అలాగే కట్టుబట్టలతో వెళ్ళాలి అని అంటుంది. ఇక గీత వెళ్ళబోతూ ఉంటుంది. గుమ్మం దాటబోయే సమయంలో అఖిల్ వెళ్లి తన చేయి పట్టుకుని వెనక్కి తీసుకొస్తాడు. ఆగు గీత, నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, వాళ్ళ నాన్న మీద ప్రేమతో వాళ్ళ నాన్నను కనిపెట్టాలని ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళ నాన్నని కనిపెడతానని చెప్పింది. తను చెప్పిన మాట ప్రకారమే వాళ్ళ నాన్న ఇంటికి తిరిగి వచ్చేశారు. అంటే గీత గెలిచినట్లే కదా, ఎలా ఓడిపోయినట్టు అవుతుంది? అలాగే మా నాన్న కూడా ఓడిపోలేదు, ఎందుకంటే గీత వాళ్ళ నాన్నని మా నాన్న బంధించలేదు కాబట్టి మా నాన్న కూడా గెలిచినట్టే కదా, కాబట్టి గీత ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉంటుంది అని అంటాడు. అఖిల్ వాళ్ళ నాన్నమ్మ అయితే శబ్బాష్ మనవడా, చాలా బాగా చెప్పావు అని అంటుంది. ఇక అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, కానీ మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, గీత వాళ్ళ నాన్న తనంతట తానుగా చెప్పిన టైంకి ఎలా రాగలిగారు? గీత ఓడిపోవడానికి మిగిలి ఉన్న ఒకే ఒక రోజులో వాళ్ళ నాన్న కరెక్ట్ గా ఎలా తిరిగి రాగలిగారు? ఇదంతా కావాలని ఇంట్లో వాళ్లే తెలిసిన వాళ్లే చేసినట్లుగా అనిపిస్తుంది. అసలు వాళ్ళ నాన్నని ఎవరు కిడ్నాప్ చేశారో కనుక్కుంటే మొత్తం మనకు తెలిసిపోతుంది అని అఖిల్ చెప్తూ ఉంటాడు. మహారథి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, గీతని ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించేయాలి అనుకున్నాను, కానీ నా అదృష్టం బాగుండి తనంతట తానే వెళ్ళిపోతాను అంటే అఖిల్ ఎందుకు ఆపుతున్నాడు? పైగా గీత వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసింది ఎవరో కనిపెడతాను అంటున్నాడేంటి అని అనుకుంటూ ఉంటాడు.
గీత అఖిల్ని అడుగుతూ ఉంటుంది. నా అంతటా నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటుంటే నన్నెందుకు ఆపావు? అంటే మీ నాన్నే తప్పు చేశారని నీకు తెలిసిపోయిందా? నువ్వు మీ నాన్న కలిసి ఇంకేదైనా కుట్ర చేస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే నువ్వు ఇక మారవా, ఈ జన్మలో మారవా అని అంటూ ఉంటాడు.